ఓ ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వి నావధీతమస్తు మా విద్విషావహై. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే మాతాజీ, అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే. మనం యోగ దర్శనంలోని గత తరగతిలో ఎనిమిదవ సూత్రం చర్చించుకుంటున్నాం. అంతకుముందు కృష్ణ కర్మలు, శుక్ల కర్మలు, కృష్ణ శుక్ల కర్మలు, అకృష్ణ అశుక్ల కర్మల గురించి తెలుసుకొని పశ్వాది యోనుల యందు ఉన్నప్పుడు అక్కడ ఆ వాసన యొక్క నిర్మాణము జరుగుతుంది, కానీ అవి జ్ఞప్తిలో ఉండవు. కానీ మనుష్య యోనిలోకి వచ్చినప్పుడే మనము ఆ వాసన రూప కోరికల్ని స్మృతిలోకి తెచ్చుకుంటాం, సంస్కారంగా మార్చుకుంటాం. కనుక మానవ జన్మలో చాలా జాగ్రత్తగా మనము జీవనాన్ని ఉపయోగించుకోవలసి ఉంటుంది. అందుకనే సిద్ధ పురుషులు, యోగులు అశుక్ల అకృష్ణ కర్మలు చేస్తూ జీవనము గడుపుతారు గనక వాళ్ళకి వాసనలు ఉండవు, స్మృతులు ఉండవు, సంస్కారాలు ఉండవు అని పతంజలి మహర్షి లోతుగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. అయితే ఈరోజు సూత్రం మనం గత సూత్రాలన్నింటినీ కూడా మీరు నెమర వేసుకుంటేనే మీకు ఈ సిద్ధాంతం అర్థమవుతుంది. ఈరోజు ఏం చెప్తున్నాడంటే, జాతి దేశ కాల వ్యవహితానాం అపి ఆనంతర్యం స్మృతి సంస్కారయోః ఏకరూపత్వాత్. ఇప్పుడు మనం మానవ జన్మలో ఉన్నాం, కానీ ఈ మానవ జన్మకి మనం ఏ యోని నుండి వచ్చాం అంటే ఈ శరీరంలోకి వచ్చే ముందు మనము ఏ యోనిలో ఉన్నామో, ఉదాహరణకి గోమాత యోనిలో ఉన్నామనుకోండి, అది తీవ్రమైన ప్రవృత్తి ఈ మానవ జన్మలో కనబడుతుంది. అంటే కేవలం ఈ శరీరానికి పూర్వము మనం ఏ శరీరంలో ఉన్నామో ఆ శరీర రూప వాసనలే ఉంటాయా అనేది ఇక్కడ లోతుగా అధ్యయనం చేస్తే దానికి ఏమంటున్నాడంటే కాదు, గత జన్మ యొక్క వాసనలే కాదు, చివరికి ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నామనుకోండి, కలియుగానికి ముందు ఉన్నటువంటి యుగాలలో మనం ఏ యోనిలో ఉన్నామో ఆ వాసనలు కూడా ప్రస్తుత మానవ శరీరములో అవి ఉద్భవించే అవకాశం ఉంది. కేవలం వర్తమాన సృష్టిలోని ఈ యుగాలేనా అంటే ఈ సూత్రంలో చెప్తున్నాడు కాదు. పూర్వము సృష్టిలో ఏవైతే వాసనలున్నాయో వాటి యొక్క వాసన రూప స్మృతులు, ఆ స్మృతి అనుసారమే సంస్కారాలు, సంస్కారాలకు అనుకూలంగా ఈ జీవన నడవడి ఉంటుంది అంటాడు. ఆశ్చర్యం ఏమిటి అంటే పరమాత్మని సృష్టిలో యోగులకి వాసనలు లేవు. ఇక ఏవైతే క్రింది స్థాయి మనుష్య ఇతర యోనులున్నాయో ఆ యోనుల్లో వాసన రూప సంస్కారాలు జాగృతమయ్యే అవకాశం లేదు. ఎక్కడ ఉంది అంటే మానవ జన్మలోనే ఉంది.
అందుకనే మాతాపితరులు గర్భాధాన సమయములో వాళ్ళు గర్భం ధరించడానికి పూర్వమే దాదాపు నలభై రోజుల మహావ్రతం ఉంది. ఎందుకంటే ఆత్మ ఎటువంటి సంస్కారాలతో ప్రవేశిస్తుందో మీరు అనుకుంటున్నారు. ఇది ఎంత సూక్ష్మ విషయం అంటే, పరమాత్ముడు కర్మఫల ప్రదాత. ఇది చాలా జాగ్రత్తగా వినండి. పరమాత్ముడు కర్మలకు అనుకూలమైన ఆ తల్లిదండ్రుల యొక్క సంయోగముతో మనని ఈ వర్తమాన ప్రపంచంలోకి పంపిస్తాడు. కానీ ఇక్కడ మనము ఉత్తమ తల్లిదండ్రుల యొక్క వాతావరణంలో జన్మించినప్పటికీ కూడా ఏవైతే అంతర్గత వాసనలున్నాయో, ఒక బాల్యకాలములో మనం చాలా ధార్మికంగా ప్రవర్తిస్తాం. కానీ ఏవైతే సృష్టి సృష్టులకు పూర్వము ఏవైతే మన లోపల వివిధ యోనుల యందు ప్రవేశించినప్పుడు ఆ వాసనలు ఏవైతే లోపల మనస్సునందు ఉన్నవో అవి వర్తమానమున మిత్రుల యొక్క సంపర్కము వలన, బంధువుల యొక్క సంపర్కం వలన, మనము పెరుగుతున్న వాతావరణం వల్ల ఈ సం అంటే మనం ఉత్తమ ధార్మికులైనటువంటి శ్రేష్ఠ కోటి పరివారమున జన్మించినప్పటికీ కూడా వర్తమానములో బంధుమిత్రుల వాతావరణములో మన లోపల ఉన్నటువంటి వాసన, వీలు చెబుతున్న వాసన రెండు ఏకమైనప్పుడు మనలో అధార్మికమైనటువంటి ఆలోచనలు కూడా తీవ్ర స్థాయిలో అగుపడే అవకాశం ఉంది అంటున్నాడు. చాలా జాగ్రత్తగా ఈ రహస్యాలను మనం తెలుసుకోవాలి. అప్పటి వరకు మన మనస్సులో ఏ ఏ యోనిలో నుండి మనం ఇక్కడికి వచ్చాము? ఎందుకంటే మోక్షము వరకే, మోక్షానికి వెళ్ళేటప్పుడే ఈ మనస్సు, ఈ బుద్ధి, ఈ చిత్తము, అహంకారము కారణములో లయం చేసేసుకొని వెళ్ళిపోతున్నాం. కేవలం కర్మాశయం పరమాత్మ దగ్గర ఉంటుంది. కానీ మోక్షానికి వెళ్ళని మనమంతా, అది వర్తమాన సృష్టిలో వెళ్ళలేదా, అంతక పూర్వము సృష్టిలో వెళ్ళలేదా అంటే, ఇది ఏదైతే మనం యాత్ర చేస్తున్నామో వివిధ జిల్ల పురుగుగా, దోమగా ఎన్ని యోనులున్నాయో ఆ ఆ యోని రూప వాసన మన మనస్సులో ఉంది. దానికి ఉదాహరణ, ఒక ప్రభుత్వ కార్యాలయములో మన కార్యం నెరవేరాలి అంటే మన ఏవైతే రిజిస్ట్రేషన్ కాగితాలు ఉంటాయో ఆ పేపర్లు చాలా మనం జిరాక్స్ తీసేటప్పుడు మీరు గమనించండి, పేపర్లు తెల్లగా ఉంటవి. మిషన్లోకి వెళ్ళిన తర్వాత అది కాస్త అక్షరాలతో స్పష్టంగా ఉన్న పేపర్ రంగు చేంజ్ అవుతుంది. దాన్ని గవర్నమెంట్ ఆఫీసర్ సంతకం పెట్టి ఆ ముద్ర వేసి మళ్ళీ అతనికి పైన అతనికి పైన అతనికి పైన ఏవైతే ముద్రలు వేస్తుంటారో అప్పుడు పేపర్ మీద ఆ విధమైన మలినము అచ్చులు పడుతూ ఉంటవి. అటులనే వివిధ యోనుల యందు జీవాత్మ ఇదే మనస్సుతో, ఇదే బుద్ధితో, ఈ ఇంద్రియాలతోనే గోళాలు వేరు, కానీ సూక్ష్మదేహము కారణదేహముతో యాత్ర చేసింది. అక్కడ వాసనం ఏ వాసన ఏర్పడింది, ఇప్పుడు మానవ జన్మకొచ్చింది. కనుక ఉత్తములైన తల్లిదండ్రులు లభించినప్పటికీ కూడా బాల్య దశలో గురువు ఆధీనములో, తల్లిదండ్రుల ఆధీనములో జీవనము గడిపినందుకు ఆ వాసనలన్నీ కూడా దగ్ధ బీజముగా ఉంటవి, నిశ్శబ్ద స్థితిలో ఉంటవి, మొలకెత్తని స్థితిలో ఉంటవి. కానీ ఎప్పుడైతే స్వతంత్ర స్థితికి వెళ్తాడో అప్పుడు సమాజంలో ఉన్నటువంటి ఆలోచనలు అతనిని ఎందుకు ప్రభావితం చేస్తున్నాయంటే అటువంటి వాసన రూప బీజాలు ఇతనిలో ఉన్నవి.
అది ధార్మికమైతే ధార్మిక బీజాల యొక్క ఆ ఉత్పత్తి అంటే సంయోగం అవుతుంది. అధార్మిక బీజాలుంటే అధార్మిక బీజాల యొక్క ఉత్పత్తి జరుగుతది. అది మీరు గమనించుకోండి. అది ఒక్క జన్మ ఉండొచ్చు, పూర్వజన్మ వాసనలు ఉండొచ్చు, పూర్వయుగ వాసనలు ఉండొచ్చు, లేదా అంతక పూర్వము సృష్టిలో వేసుకున్న వాసనలు ఉండొచ్చు. అందుకనే మానవ జన్మలో ఆ వాసనలన్నీ కూడా బయటపడతవి. మరి వాటిని నిరోధించే మార్గం ఏంటి? ఆ వాసనలు ఎలా శాంతింపబడజేసుకోవాలి? ఎందుకంటే వాసననే స్మృతిలోకి మారుతుంది, స్మృతియే సంస్కారము, సంస్కారమే ప్రవృత్తి, ప్రవృత్తియే కార్యాచరణ, కార్యాచరణే కర్మఫలము, కర్మఫలమే యోని. అది గుర్తుపెట్టుకోండి మీరు. కనుక మూలము నుండి మనం వాసనని తొలగించుకోగలిగితే ఇక భయపడాల్సిన అవసరం ఉండదు. అందుకని యోగులకు, స్థితప్రజ్ఞులకు జన్మ రహస్యం తెలుస్తుంది అంటే ఇదే. ఎందుకంటే వాళ్ళు ప్రస్తుతం మానవ జన్మలో ఉన్నారు. ధార్మికులైనా, సదాచారులైన, విద్యావంతులైన తల్లిదండ్రుల గర్భము నుండి ఈ ప్రపంచానికి వచ్చారు. మానవ జన్మలో ఆక్రమణ ప్రవృత్తి ఎందుకుంది? పశువులాగా దంతాలను పదే పదే శబ్దం చేసే ప్రవృత్తి ఎందుకుంది? తన శరీరం బలముగా ఉంది, ఎటువంటి వ్యాధి లేదు, అయినా ఒక మృత్యువుని చూసినప్పుడు ఎందుకు భయం వేస్తుంది అంటే ఋషులు వీటి వెన్ వీటన్నింటికి వెనుక కారణాలను చూశారు. అయితే భారతీయ ఋషులేందంటే వాళ్ళు విజ్ఞానపరమైన, అంటే ఇక్కడ విజ్ఞానము అంటే భౌతికంగా వాళ్ళు ఎక్కువ సమయం ఇవ్వలేదు.
నిజంగా ఋషులు తీసుకున్న ఈ జన్మ మరణాలు, ఈ వాసనల యొక్క ఏదైతే రహస్య విషయాలున్నాయి కూడా, ఇది కూడా ఒక వైజ్ఞానికమైన విషయమే. అంటే విశేషమైన జ్ఞానాన్ని ఇస్తున్నారు, లోతైన జ్ఞానాన్ని అవబోధం చేస్తున్నారు. వీళ్ళ పరిశోధన కూడా సామాన్యమైనది కాదు. కానీ నేడు విజ్ఞానము అంటే మనం ప్రకృతి పరమైనటువంటి పరిశోధననే విజ్ఞానము అంటున్నాం. కానీ ఋషులు ఏదైతే అంతర్గత వి అంతర్గత లోతైన యాత్ర చేశారో, లోతుగా ఏదైతే తెలుసుకునే ప్రయత్నం చేశారో, ఇది సామాన్యమైన ప్రయత్నం కాదు. ఋషులు కూడా వేదమనే జ్ఞానమును ప్రదీపకగా పట్టుకొని అంతర్గత యాత్ర చేసి విజ్ఞానాన్ని మనకు అందించారు. మీరు గమనించుకోండి, వేదమనే జ్ఞానము చేత అసలు ఈ జన్మ రహస్యాన్నంతా కూడా లోతుగా తెలుసుకున్న విజ్ఞానాన్ని మనకు ప్రసాదించారు. యోగ దర్శనము సామాన్యమైన విజ్ఞానం కాదు. పతంజలి మహర్షి యొక్క ఏదైతే ప్రయత్నం ఉందో, ఏదైతే సూత్రములో ఎంత చక్కగా చెప్తున్నాడు, అసలు నీ వాసనలకు పూర్వ జన్మనే కారణము కాదు, అంతకు ముందు ఉన్న యుగాలలో ఏదైతే వాసన ఉందో, అంతకు ముందు ఏదైతే నువ్వు ఏ ఏ యోని నుండి వస్తున్నావో, ఇది ఖచ్చితంగా చెప్పలేము, ఇది పూర్వయోని వాసననా లేదా అంతకు ముందు అంతకు ముందు అంతకు ముందు పుట్టిన యోని, నువ్వు ఏ యోనికి వెళ్తున్నావో ఆ యోని యొక్క వాసన మనస్సులో ఉంటుంది. ఇప్పుడు అవి ఉద్భవిస్తవి. ఒకవేళ మన పూర్వజన్మ యాత్ర ఉదాహరణకి అంచనా వేసుకుందాం, మనం ఒక లక్ష సంవత్సరాల క్రితం మంచి ఆధ్యాత్మికమైన తల్లిదండ్రుల గర్భములో జన్మించాం, కొన్ని ఆధ్యాత్మిక బీజాలను లోపల వేసుకున్నాం. కానీ వాటిని పెద్దగా పరిపక్వం చేసుకోలేదు, బీజాలని లోపల పెట్టుకున్నాం అంతే. అది కూడా మన మనస్సులో ఆ విత్తనాలు ఉన్నవి. ఇక లక్ష సంవత్సరాలు మనము భోగ ప్రవృత్తితో, వాసన ప్రవృత్తితో వివిధ యోనుల్లో మన యాత్ర జరిగింది.
వర్తమానములో మనం తల్లిదండ్రుల గర్భము నుండి ఈ లోకానికి వచ్చాం. ఇక్కడ మనకు ధార్మికులైన మిత్రులు, ధార్మికులైన యోగ సాధన చేస్తున్నటువంటి సంతతి మనకు లభించింది. అప్పుడు ఏమైంది? లక్ష సంవత్సరాల క్రితం ఉన్నటువంటి బీజాలు ఇప్పుడు మనము ఉన్నటువంటి వాతావరణంలో మన చుట్టూ ఉన్న బంధుమిత్రుల యొక్క ఏదైతే ఆధ్యాత్మిక వాతావరణం ఉందో ఆ బీజాలు ఈ వాతావరణం సంయోగమై మనము ఆధ్యాత్మిక మార్గములో వెళ్ళే అవకాశాన్ని కూడా మనం పొందుతున్నాము. ఒకవేళ వెయ్యి సంవత్సరాల క్రితము సింహ రూపములో పులి రూపములో ఆక్రమణ చేశాం, క్రూరాతి క్రూర కర్మలు చేశాం. ఇప్పుడు ధార్మికులైన తల్లిదండ్రుల గర్భము నుండి ఇక్కడికి వచ్చాం. బాల్య దశలో మన జీవితం అంతా తల్లిదండ్రుల ఆధీనములో ఉంది గనుక సత్ప్రవర్తనతో ఉన్నాం. కానీ మిత్రమండలి వచ్చినప్పుడు ధనం వెనుక వాళ్ళు చేస్తున్న కూటనీతి, సమాజంలో మంచి పేరు రావాలంటే వాళ్ళు చేస్తున్న యోజన, లోపల మన లోపల ఉన్న ఆక్రమణ విత్తనాలు, ఇవి రెండు సంయోగమై అసలు తల్లిదండ్రులు పెంచిన వాతావరణానికి, బాల్య దశలో మన జీవనం ఉన్న వాతావరణానికి విభిన్న యౌవన జీవనం మనకు కనబడుతుంది. మరి ఇదంతా ఎలా అరికట్టాలి? ఔషధం ఏమిటి అంటే దానికి పతంజలి మహర్షి ఒకటే చెప్తున్నాడు, సాధన. నీవు ఎప్పుడైతే అంతర్గతముగా సమాధి స్థితికి వెళ్తావో అప్పుడు పూర్ణ జ్ఞాని అయినా నీకు ఆ పరమాత్ముడు నీకు మిత్రుడైనప్పుడు, ఆ పరమాత్ముడు నీకు బంధువైనప్పుడు, ఆ పరమాత్ముడు నీకు గురువైనప్పుడు, ఒకవేళ నీలో ఆధ్యాత్మిక బీజాలు లేకపోయినా పరమాత్ముని సాన్నిధ్యములో ఉన్నందువలన పరమాత్ముని యొక్క ఆలోచనలే నీ నడవడిలో కనబడుతవి. ఒకవేళ నీలో ఆధ్యాత్మిక బీజాలున్నవి, సమాజంలో బంధుమిత్రుల కంటే కూడా ప్రధాన స్థానం పరమాత్మునికి ఇచ్చినా ఇంకా ఉత్తమమైనటువంటి ప్రభావము నీ పైన ఉంటుంది. అందుకని ఈ జన్మ జన్మ వాసన రూప స్మృతులను, సంస్కారాలను, కోరికలను, తదనుకూలంగా కర్మలను, వీటన్నింటిని కూడా నువ్వు అరికట్టగలగాలి అంటే నీవు తప్పకుండా శుక్ల కర్మలు, అశుక్ల అకృష్ణ కర్మలు చేసినప్పుడే ఇది సంభవము. నువ్వు కేవలము నేను యజ్ఞయాగాదులు చేస్తాను, సమాజానికి ఉపయోగపడే పనులు చేస్తాను, కానీ యోగ సాధన నేను చెయ్యను, అంతర్గత యాత్రని మనం కొంచెం వదిలిపెట్టిన వేద స్వాధ్యాయమును, ఋషులకృత గ్రంథములను మనము అధ్యయనము చెయ్యకపోతే లోపల జన్మ జన్మల నుండి ఉన్నటువంటి వాసనలు అవి ధార్మికమైతే సత్ మంచిదే, కానీ మనకు తెలియదు మనం ఏ ఏ యోని నుండి వచ్చామో, ఎవరి ఎవరి సంపర్కము నుండి ఈ యోనికి వచ్చామో. అందుకనే డేంజర్లోకి మళ్ళీ వెళ్ళకుండా ఉండాలి అంటే ప్రతిరోజు మనము ఈశ్వరీయ ఆనందాన్ని, ఈ అంతర్గతంగా ఈశ్వరీయ ఉపదేశాన్ని తప్పకుండా మనం వినవలసిందే. ఈ చెవుల ద్వారా ప్రారంభములో ఆధ్యాత్మిక ప్రవృత్తి పెరగడానికి గాయత్రి మంత్ర జపం తీసుకున్నప్పటికీ కూడా అది కేవలము మనను రక్షిస్తుంది, కానీ లోతైన యాత్ర చెయ్యాలి అంటే మనం అంతర్గతముగా శబ్దమును కూడా వదిలిపెట్టి ఆత్మతో పరమాత్మని యొక్క కలయిక చేసుకోగలిగితే జన్మ రహస్యము అర్థమవుతుంది, జన్మ రాహిత్యము అర్థమవుతుంది. మనలో ఈ ఈ ప్రవృత్తి ఎందువల్ల ఉంది, అది ఏ పక్షికి సంబంధించిన ప్రవృత్తి, ఏ జంతువుకి సంబంధించిన ప్రవృత్తి, అది సర్వం మనకు అర్థమవుతుంది. అందుకనే మానవ జన్మ యొక్క రహస్యాన్ని, సమాధి యొక్క లాభాన్ని మనమందరము కూడా పొందే ప్రయత్నం చెయ్యాలని ఈ సూత్రాన్ని మీ ముందు పెట్టే ప్రయత్నం చేశాను. ఓం శాంతి శాంతి శాంతి.